హలో అండి, ఈ వీడియోలో రవ్వ గుంత పొంగనాల్ని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాం. ఉదయాన్నే హడావుడి లేకుండా అప్పటికప్పుడు మనం ఈ పొంగనాల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఒక బౌల్ తీసుకుని ఇందులోకి ఒక కప్పు వరకు సన్నని బొంబాయి రవ్వ తీసుకోండి. మీ దగ్గర కనుక లావుగా ఉన్న బొంబాయి రవ్వ ఉంటే ఒకసారి మిక్సీ జార్లోకి యాడ్ చేసి గ్రైండ్ చేసుకుని అప్పుడు యాడ్ చేసుకోండి. ఇందులోనే ఒక కప్పు వరకు పెరుగుని యాడ్ చేసి ఒకసారి బాగా కలిసేటట్లు మిక్స్ చేయండి. ఇందులోనే ఒక కప్పు వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. మనం తీసుకున్న రవ్వ క్వాంటిటీని బట్టి వాటర్ని యాడ్ చేసుకోండి. నాకైతే ఒక కప్పు రవ్వకి ఒక కప్పు పెరుగు, ఒక కప్పు వాటర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది. చూసి వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిసేటట్లు మిక్స్ చేసి ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాల సేపు నానబెట్టండి. ఇలా నానిన తర్వాత ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, అలాగే తురుముకున్న క్యారెట్ని, చిన్నగా ముక్కలుగా కట్ చేసుకున్న టొమాటోలు, కొంచెం కొత్తిమీర, అలాగే రుచికి సరిపడా ఉప్పు, కొంచెం వంట సోడాను కూడా యాడ్ చేసి ఒకసారి బాగా కలిసేటట్లు మిక్స్ చేయండి. ఇక్కడ మనం టొమాటోలు, కొత్తిమీర, క్యారెట్ ఇవన్నీ మన ఆప్షనల్ అండి. మనకి ఏ వెజిటేబుల్స్ నచ్చితే ఆ వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి బాగా కలిసేటట్లు మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది వీడియోలో చూపిస్తున్నట్లు ఈ విధంగా ఉంటే మనకి గుంత పొంగనాలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి పచ్చివాసన లేకుండా కొద్దిగా తాలింపును పెట్టుకుందాం. చిన్న ప్యాన్ తీసుకుని ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసి ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, కొంచెం కరివేపాకును యాడ్ చేసి తాలింపు కొంచెం ఫ్రై అయిన తర్వాత దీన్ని తీసుకెళ్ళి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ గుంత పొంగనాల పిండిలోకి యాడ్ చేసేసుకోండి. తాలింపుని యాడ్ చేయడం వల్ల పచ్చివాసన లేకుండా టేస్ట్ కూడా బాగుంటుంది తినేటప్పుడు. ఇప్పుడు ఒకసారి బాగా కలిసేటట్లు మిక్స్ చేసి కన్సిస్టెన్సీని ఇలా ఉండేటట్లు అడ్జస్ట్ చేసుకుని మనం గుంత పొంగనాల్ని వేసేసుకోవటమే. గుంత పొంగనాలు వేసుకోవడానికి ఈ గుంత పొంగనాల ప్యాన్ ఉంటుంది కదండి, దీన్ని తీసుకుని స్టవ్ మీద పెట్టి కొంచెం వేడైన తర్వాత ఒక్కొక్క గుంతలోకి ఒక్కొక్క టీ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసి ఆయిల్ కొంచెం కాగిన తర్వాత మనం ఈ పునుగుల్ని వేసేసుకోవటమే. ఇలా అన్నింటిలోకి వేసుకున్న తర్వాత ఒక మూతతో క్లోజ్ చేసి ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ పొంగనాలను ఉడికించుకోవాలి. మనం నార్మల్గా పునుగులు వేసే కంటే కూడా ఇలా గుంత పొంగనాలు వేసుకోవటం వల్ల ఆయిల్ అనేవి తక్కువ పడుతుంది. ఇలా అన్నింటిలోకి యాడ్ చేసి మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మళ్ళీ వీటిని వేరే వైపుకు కూడా తిప్పి కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకుని మళ్ళీ ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకుంటే మనకి ఈజీగా గుంత పొంగనాలు రెడీ అయిపోతాయి. అలాగే వేరే బ్యాచ్ని కూడా మళ్ళీ కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకుని పొంగనాలను యాడ్ చేసుకుని ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకు కూడా తిప్పుకుని ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీగా సింపుల్గా మనకి గుంత పొంగనాలు అయితే రెడీ అయిపోతాయి. ఈవినింగ్ స్నాక్గా అయినా మార్నింగ్ టిఫిన్గా అయినా చాలా ఈజీగా, ఇన్స్టెంట్గా, హెల్తీగా కూడా మనం ఈ గుంత పొంగనాల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు.